Bhanuprakash ప్రస్తుతం గుండె నిండా గుడిగంటలు సీరియల్లో సంజయ్ క్యారెక్టర్లో నెగిటివ్ షేడ్లో నటిస్తూ ఉన్నాడు. సంజయ్ చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు. నిజానికి ఇతను చాలా సంవత్సరాల క్రితమే చిన్న ఏజ్లోనే తన కెరియర్ని యాంకర్గా స్టార్ట్ చేశాడు. మొదట చదువుని కంప్లీట్ చేసుకుని యాంకర్గా జెమినీ మ్యూజిక్ ద్వారా ఇతని కెరియర్ని మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఎన్నో ఛానల్స్లో యాంకర్గా, కాలేజెస్లో జరిగే షోస్, అలాగే షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సిరీస్ ఇలా చెప్పుకుంటూ పోతే భానుప్రకాష్ చాలా సంవత్సరాల నుంచి కూడా మనందరినీ ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నాడు. అయితే భానుప్రకాష్కి సరైన గుర్తింపు రాలేదనే చెప్పాలి. ఒకప్పుడైతే టాప్ యాంకర్, కానీ ఇప్పుడు మాత్రం పెద్దగా ప్రాజెక్ట్స్ని అందుకోలేకపోతున్నాడు. ఇక ఇతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే భానుప్రకాష్ భార్య పేరు విజయ. యాంకర్ విజయ మనందరికీ సుపరిచితమే. ఈమె కూడా జెమినీ మ్యూజిక్ ఛానల్లో యాంకర్గా రాణించింది. పెళ్లి తర్వాత మాత్రం కెరియర్ని పక్కన పెట్టేసి ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ ద్వారా రాణిస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. భానుప్రకాష్ విజయ దంపతులకి ఒక అమ్మాయి కూడా ఉంది. ఈ జంట చూడముచ్చటగా ఉంటుంది. భానుప్రకాష్ విజయ అనే కాదు, తన సిస్టర్ ఫ్యామిలీ కూడా మనందరికీ బాగా సుపరిచితమే. విజయ సిస్టర్ ప్రియ, ఈమె కూడా యాంకర్గా ఒకప్పుడు టాప్ ప్లేస్లో ఉండేది. పెళ్లి తర్వాత తను కూడా పూర్తిగా ఫ్యామిలీకే టైంని స్పెండ్ చేస్తూ ఉంది. ప్రియా భర్త పేరు రితేష్. ఇతను కూడా గంగతో రాంబాబు వంటి సూపర్ హిట్ సీరియల్స్లో కొన్ని షోస్లో మనందరికీ సుపరిచితమే. ఈ రెండు జంటలు కూడా కొన్ని ఇయర్స్ నుంచి మనందరినీ ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. భానుప్రకాష్ తన చక్కటి యాంకరింగ్కి ఎన్నో అవార్డ్స్ని కూడా అందుకున్నాడు. ఈ వీడియోలో భానుప్రకాష్ విజయాల జంటకు సంబంధించిన కొన్ని ఫొటోస్ని చూసేయండి. భానుప్రకాష్కి మరెన్నో ప్రాజెక్ట్స్ రావాలని, ఎంతో బాగా మనల్ని ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటూ కెరియర్కి ఆల్ the బెస్ట్ని చెప్పేద్దాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండె నిండా గుడి గంటల్లో సంజయ్గా భానుప్రకాష్ యాక్టింగ్ అంటే మీకు ఇష్టమైతే తప్పకుండా కామెంట్ చేయండి.